Audio Jungle.
మరి మనం శాంతోని చర్చి దగ్గరికి వచ్చాం. శాంతోని చర్చి దగ్గరికి. ఈ చర్చిలో మరి ప్రభు వారిని మరి మన తోమా గారిని సమాధి ఇక్కడ చేశారు. దీన్ని మనం చూడొచ్చు. ఇప్పుడు ఇదంతా శాంతోని చర్చి మొత్తం. అది ఇదంతా ప్రాంగణం. ఈ ప్రాంగణం అంతా చూడొచ్చు. ఇది అంతా శాంతోని చర్చి. ఇదిగోండి ఇక్కడ రాసి ఉంటది సెయింట్ థామస్ బసిలికా అని, International Shrine of Saint Thomas అని మీరు చూడొచ్చు. అది ఇక్కడ కొండ మీద బొమ్మ కూడా ఏర్పాటు చేశారు. మనం చర్చిలోకి వెళ్దాం. చర్చి నుంచి ఆయన యొక్క సమాధి దగ్గరికి వెళ్ళొచ్చు. చర్చిలోకి వెళ్దాం. ఇదిగో చర్చిలోకి వెళ్తున్నాం. ఇదిగో తోమా గారు సమాధి చేయబడిన చర్చి చాలా అద్భుతంగా ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇదిగో స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంటది. అంత స్ట్రక్చర్ ఇదిగోండి చూడొచ్చు. చాలా ఇవన్నీ కూడా చాలా వరకు వుడ్తో చేశారు. చాలా వరకు వుడ్, ఇదంతా కూడా వుడ్డే, చెక్కతో చేసిన నిర్మాణం అంతా చాలా వరకు చూడొచ్చు. అంతా కూడా మనం మరి ఒక విధంగా చెప్పాలంటే ఇదిగో తోమా గారు సమాధిని ఇదిగో ఇక్కడ మన గ్లాస్ లో కనబడుతుంది చూడండి. ఇక్కడ ఇక్కడ కింద పెట్టారు, దానికి మనం వెళ్ళొచ్చు. అది కింద కనబడుతున్న గ్లాస్ నుంచి కింద అండర్ గ్రౌండ్ లోకి వెళ్ళొచ్చు. మరి అటు విధంగా మరి చూసుకుంటే ఇక్కడ మరి నిర్మాణం, మరి తల్లి బొమ్మ, ఆ స్ట్రక్చర్ అంతా కూడా మీరు చూడొచ్చు, నీట్గా చూడొచ్చు. మరి ఒక బొమ్మ యొక్క చూడొచ్చు. మరి ఈ చర్చి ప్రార్థనలకి అందరూ కూడా చాలా వరకు కూడా రావడం జరుగుద్ది. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం ఇక్కడ ఇటు నుంచి వస్తుంటే ఇక్కడ యేసు ప్రభు వారు శిలువ బొమ్మ స్టాట్యూ వేసి ఉంటది. తర్వాత మనం నిదానంగా మాట్లాడకుండా సైలెంట్గా జ్ఞాన మందిరంలోంచి జ్ఞాన మందిరంలోంచి ఇది ఇది తోమా గారి జ్ఞాన మందిరం. ఇది జ్ఞాన మందిరం.
ఇక్కడ చాలా సైలెంట్గా ఉండాలి, ఎవరు కూడా నిశ్శబ్దంగా ఉండకూడదు. ఇలా దాన్ని చూసుకుని ఇలా బయటకు వచ్చేసాం. బయటకు వచ్చి అమ్మగారి సెయింట్ థామస్ చర్చ్, ఇది శాంతోని చర్చ్ అంటారు. ఈ చర్చి ప్రాంగణం అంతా చూడొచ్చు మనం. ఇక్కడికి వచ్చి ఫారినర్స్ బాగా రావడం జరుగుద్ది ఇక్కడికి. ఒకసారి మనం సమాధి దగ్గరికి వెళ్దాం ఒకసారి. మరి తోమా గారి సమాధి కాడికి వెళ్తున్నాం మనం, చూడొచ్చు. చాలా మరి తోమా గారి యొక్క సమాధిని మరి మనం దర్శించడానికి వెళ్తున్నాం ఇప్పుడు. ఈ గృహంలోంచి మనం చూడొచ్చు. ఇది వెళ్ళే దారి, ఇది మార్గం లోనికి మనం గమనించుకోవచ్చు. దగ్గరికంటే వెళ్ళి కూడా మనం దర్శించుకోవచ్చు. చూడొచ్చు ఆయన తోమా గారిని. ఇదిగోండి నేను వెళ్తున్నాను అక్కడికి, వెళ్ళి ఆయన దర్శించుకుని రావడం జరుగుద్ది రావడం జరుగుద్ది రావడం జరుగుద్ది రావడం జరుగుద్ది. మరి ఇదిగోండి ఇక్కడే తోమా గారి సమాధి. ప్రార్థన చేసుకుంటున్నారు చూడండి అందరూ, మీకు చూపిస్తారు చేసుకుంటున్నారు. ఇదిగోండి క్లియర్గా కనపడుతుంది సమాధి. ప్రతి ఒక్క సమాధి దగ్గర నేను ప్రార్థన చేస్తాను. నేను ప్రార్థన ఇక్కడే తోమా గారి సమాధి ఉంది.
Audio Jungle.
మరి తోమా గారి మ్యూజియం చూడడానికి మ్యూజియం చూడడానికి వెళ్దాం లోనికి. ఆయన పూర్వకాలం ఏ విధంగా ఉన్నాయో పూర్వకాలం ఇవి గమనించవచ్చు. ఇక్కడ ఏడు సింబల్స్ గుర్తులుగా ఉండడం జరిగింది. సిలువు ఆకారంలో ఉన్న సింబల్స్ ఏడు సింబల్స్ ఉన్నాయి. అవి రాతితో చేసిన రాళ్ళు. అయ్యో ప్రతిదీ కూడా తోమా గారు జీవించినప్పుడు మరి ఆయన యొక్క మరి రాతి మీద రాసిన దృశ్యాలు, సిలువులు ఏర్పాటు చేసుకున్న సిలువు ఉంది ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ప్రతిదీ కూడా, ప్రతి విషయం కూడా ఈ ఇక్కడ మనం ఉన్నట్లో మరి ఇది కూడా మరి రాతి మీద రాయడం జరిగింది. ఇక్కడ సిలువని ఏర్పాటు చేశారు ఒక ఆకారంలో, అది కూడా మనం గమనించవచ్చు. మరి తొట్టి తొట్టు కూడా మనం చూడొచ్చు. తొట్టిని ఇది చూడండి ఎంత బాణ అంటారు, బాణ అంటారు కదా, అది కూడా. మరి అదే విధంగా తోమా గారు రాతి మీద సిలువ ఏర్పాటు చేసుకున్న దృశ్యాన్ని కూడా ఇక్కడ మ్యూజియంలో పెట్టడం జరిగింది. మరి ముందుకెళ్తే మరి దీన్ని మరి బలిపీఠం అంటారు. బలిపీఠాన్ని ఈ విధంగా ఏర్పాటు చేయడం, సింహద్వార బలిపీఠంగా ఏర్పాటు చేయడానికి కూడా ఈ విధంగా ఉందని మనకి ఇక్కడ కనపడుతుంది క్లియర్గా. మరి అదేవిధంగా మరి ముందుకెళ్తే మరి కుర్చీలు, కుర్చీ మరి అప్పుడు వాడిన ఆయన వాడిన కుర్చీ, మరి అదేవిధంగా ఆయన యొక్క స్వరూప బొమ్మ విగ్రహాన్ని చూడొచ్చు మనం. ఆయన అప్పుడు రాసిన యొక్క రాతను మనం చూడొచ్చు. అప్పుడు యొక్క గుర్తులుగా ఆధారాలుగా ఇక్కడ భద్రపరిచారు ఇవన్నీ. ఇక్కడ కూడా స్టోన్ మీద సింబల్స్ ఉన్నాయి, మనం క్లియర్గా చూడొచ్చు. ఆ సింబల్స్ అన్నీ కూడా ఇవి కనపడితే ఇక్కడ రాసి ఉంటాయి. అదేవిధంగా మరి ఇక్కడ కూడా ఈ స్టోన్ మీద కూడా సింబల్స్ అన్నీ కూడా రాయడం జరిగింది. మన మరి ఈ భాష మనకి అర్థం కాదు, కానీ ఇక్కడ ఇవన్నీ భద్రపరిచారు. అప్పుడు ఏర్పాటు చేసిన భాష ఇది. ఇది కూడా అంతే, ఈ స్టోన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ అన్ని అప్పుడు రాసిన తోమా గారు జీవించిన కాలంలో రాసిన ఒక అన్నీ కూడా. మరి అదే విధంగా దీని మరి ముఖ్యంగా ఈ కుర్చీ చూడండి, తోమా గారు వాడిన కుర్చీని మనం క్లియర్గా చూడొచ్చు. మరి ఆయన యొక్క కుర్చీ ఇది. మరి ఇక్కడ స్టోన్స్ అన్ని కూడా క్లియర్గా ప్రతిదీ స్టోన్స్ రాయడం జరిగింది. మరి ఇక్కడ తోమా గారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అది ఓన్లీ స్టోన్స్ మీద. ఇక్కడ కూడా స్టోన్స్ మీద ఏర్పాటు చేయడం జరిగింది, మనం చూడొచ్చు. ఇదిగోండి, నేను చూస్తే నమ్ముతానన్న దాన్ని ఇక్కడ దృశ్యాన్ని ఉంచారు. మరి అప్పుడు వాడిన స్వరూపాన్ని కూడా మనం క్లియర్గా చూడొచ్చు. ఇదిగోండి స్వరూపం అప్పుడు ఈ విధంగా స్వరూపాన్ని గంటలతో వాటితో మరి వాడారు ఈ స్వరూపాన్ని. మరి అప్పుడు తోమా గారు మరి ధరించిన ఒక శిలువ ఆకారంలో స్టార్లతో కలిగిన మరి స్టార్లతో కలిగిన ఒక ఒక చైన్ మెడలో బారు, అంటే ఈ చైన్ బట్టి ఆయన ఎంత బారు ఉంటారనేది మనం కూడా తెలుసుకోవచ్చు. మరి ఆ విధంగా మరి ఆయన వాడిన అన్నీ కూడా వస్తువులు, మరి ఇక్కడ అప్పుడు రాసిన రాజ్యాంగాలకు సంబంధించిన మరి ఆనవాళ్ళన్నీ కూడా ఇక్కడ భద్రపరిచారు. అప్పుడు వాడిన పోస్ట్ ఆఫీసు బిళ్ళలు కూడా, పోస్ట్ ఆఫీసు స్టాంపులు కూడా ఉండడం జరిగింది. అన్నీ కూడా మనం గమనించవచ్చు. అదేవిధంగా ఇవన్నీ కూడా మరి బల్లారాధనకి మరి ఇవన్నీ కూడా మనం బలారాధనకి ఇవన్నీ కూడా వాడారు. ఈ ద్రాక్ష రసాలకి వాడిన ఒక మరి మరి ఈ వస్తువులు మనం క్లియర్గా చూడొచ్చు. ఇవి కనపడుతుంది. అదేవిధంగా మరి బైబిల్ ఆ రోజుల్లో రాసుకున్న రాజ్యాంగాలు, మరి అప్పుడు రా ఏర్పడిన ఆమోద ముద్రలు కూడా ఇక్కడ ఉన్నాయి. మరి ఇక్కడ క్లియర్గా మనం చూడొచ్చు. ఇక్కడ అన్నీ కూడా బుక్స్ రూపంలో, రాళ్ళ రూపంలో అన్నింటిలో కూడా భద్రపరిచారు. మరి మనం ఇంకా ముందుకెళ్తే ఇక్కడ మరి చెక్కతో తోమా గారు ఏర్పాటు చేసిన స్తూపాన్ని మనం చూడొచ్చు. ఈయన తోమా గారు ఇది చెక్కతో చేసింది. ఇది పూర్వకాలం ఆయన ఉన్నప్పుడు చేసింది. ఇది కూడా మనం గమనించవచ్చు. అదేవిధంగా మరి ఇటు వచ్చి ఇక్కడ మరి మరియమ్మ తల్లి స్తూపం కూడా ఏర్పాటు చేశారు. మరి అప్పుడు ఆయన ఏర్పాటు చేసినప్పుడు బలిపీఠం దగ్గర ఆ స్వరూపాలని ఇదిగోండి ఈ విధంగా రూపొందించారు. ఇది మనం గమనించవచ్చు. ఇదిగోండి ఇది మెయిన్ స్వరూపంగా మరి ఆయన వాడిన స్వరూపంగా కూడా మనం దీన్ని చూడవచ్చు. కానీ మనం కూడా చూడవచ్చు. ఇవన్నీ కూడా మరి Saint Thomas mountain sorry Santhoni church యొక్క ఆకారం ఇలా ఉంటుంది. ఇది ఈ విధంగా ఉంటుంది. మనం బయట చూస్తే చర్చి ఈ రూపంలో ఉంటుంది. మనం చూసిన చర్చి మనందరం కూడా చూడొచ్చు. ఇదంతా కూడా చాలా చాలా పెద్ద చర్చి. ఈ చర్చిని మరి సాధ్యమైనంత వరకు మేము చూపించాలని ఆశపడుతున్నాను. మరి దేవుడిచ్చిన జ్ఞానం బట్టి మరి తోమా గారు మరి మట్టి కుండలో వాడినప్పుడు ఆ యొక్క ముక్కల్ని ఇక్కడ భద్రపరిచారు. ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. తోమా గారి యొక్క బైకులని ఇక్కడ మరి ఆ యొక్క ఎముకల్ని ఇక్కడ భద్రపరచడం జరిగింది. ఇవన్నీ కూడా క్లియర్గా చూడొచ్చు. మరి అదేవిధంగా అప్పుడు వాడిన బైబిల్, మరి బైబిల్ని కూడా మరి బైబిల్ని కూడా క్లియర్గా మనం చూడొచ్చు. ఈ బైబిల్ నుంచి మనకి తెలుగులో తర్జుమా చేయడం జరిగింది. బైబిల్ చాలా పెద్దవి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇంగ్లీష్లో రాసి ఉన్నాయి ఇవన్నీ కూడా మరి గమనించవచ్చు. మరి ఇంకా మనం ఇదేంటంటే ఇక్కడ తోమా గారు ఏర్పాటు చేసి తోమా గారు మరణించిన తర్వాత ఆయన యొక్క శరీరాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ సమాధి చేయడం జరిగింది. సమా సమాధి చేయడం జరిగింది. మరి ఆ సమాధి చేసిన తర్వాత ఆయన యొక్క నివసించిన మరి సమయంలో జీవించిన సమయం వాడిన వస్తువులన్నీ కూడా ప్రార్థనకి మరి ఏ విధంగా ఏ విధంగా వాడారో, ఏ విధంగా ఆయన చేశాడని అన్నీ కూడా ఈ మ్యూజియంలో ఉంచడం జరిగింది. మీరు చూడొచ్చు. మరి ఇక్కడ మరి ఇది చూసుకుని మరి చర్చి అవుట్ సైడ్ చూద్దాం, మనం బయటికి వెళ్దాం. అవుట్ సైడ్ చూసుకుని మరి ఇది సెయింట్ థామస్ శాంతోని చర్చి యొక్క బ్యాక్ సైడ్. ఇది ఇదంతా బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ ఇది ఇది మనం చూడొచ్చు. ఈ బ్యాక్ సైడ్ నుంచి మనం ఇందాక రైట్ సైడ్ వచ్చాం, ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్తున్నాం. మరి ఇది ఆసియా ఖండంలోనే పెద్ద చర్చ్ ఇది. ఈ చర్చిని మనం మరి విజిట్ చేయాలి ఖచ్చితంగా. ఎందుకనంటే మరి పన్నెండు మంది శిష్యుల్లో తోమా గారు ఒకరు. మన దేశం వచ్చి ఆయన ఒక సువార్తను అందించడానికి ఎంతో మరి మరి హతమార్చబడ ఇక్కడ సమాధిగా మార్చబడారు. దానికి నిదర్శనంగా ఈ యొక్క గుడి ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదిగోండి, ఇది చూడవచ్చు శాంతోని చర్చి. మరి ఈ మూడు ప్రదేశాల్లో ఆయన యొక్క ఆనవాళ్ళు కనపడతాయి. మరి ఆసియా ఖండంలోనే మన ఇండియాలో ఏడు చర్చిల్లో పెద్ద చర్చిలు పది ఉంటే దాంట్లో రెండు మూడు స్థానాల్లో ఈ చర్చి కూడా ఉండడం జరుగుద్ది ఖచ్చితంగా. ఇక్కడ క్యాండిల్స్ వెలిగించడం, ఇదిగోండి ఇక్కడ స్వరూపం ఏర్పాటు చేయడం జరుగుద్ది. స్వరూపం కూడా పెద్ద స్వరూపం ఏర్పాటు చేశారు. మ్యాక్సిమం ఈ చర్చి యొక్క నిర్మాణం చాలా వరకు లోపల సైడ్ వుడ్ చెక్కతోనే చేయడం జరిగింది. అది కూడా మీరు దృశ్యం చూశారు. మరి మ్యాక్సిమం మరి ఈ చర్చి యొక్క ఆకారం మనం చూడొచ్చు ఫ్రంట్ సైడ్. ఎందుకనంటే బాగా మొత్తం తీయడానికి ఎదరు రోడ్డు ఉండడం వల్ల తీయలేకపోతున్నాం. మ్యాక్సిమం మ్యాక్సిమం మరి గుడిని కవర్ చేయాలని అనుకుంటున్నాం అనుకుంటున్నాం. మరి ఆ గుడి మీ దృశ్యం చూడొచ్చు మీరు క్లియర్గా. ఇది మిడిల్ నుంచి తీస్తే క్లియర్గా కనపడుద్ది. మరి ఎంత హైటు, ఎంత పెద్ద చర్చో మీరు గమనించవచ్చు. ఇది శాంతోని చర్చ్ అంటారు. మరి అదేవిధంగా ముందుకెళ్తే ఇక్కడ రాళ్ళల్లో వాటర్ వచ్చేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. మరియ తల్లి ఉండి దాన్ని అక్కడ నుంచి వాటర్ కిందకి రావడం, ఫ్లో అవ్వడం. అదేవిధంగా స్టోన్తో ఇక్కడ international shrine of Thomas basilica అని, శాంతోని చెన్నై ఇండియన్ అని రాయడం జరిగింది. ఇక్కడ మరి ఇక్కడ ఎంతో పీస్ఫుల్ గా ఉంటుంది. ఇంత గ్రీనరీ అంతా కూడా వాటర్ రావడం అన్ని కూడా గ్రీనరీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా మనం చూడొచ్చు. మరి అదే విధంగా మరి ముందుకెళ్తే మరి ఒక ఒక దృశ్యాన్ని మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు. అది అద్భు ఎంత అద్భుతమైన దృశ్యం అంటే తోమా గారు సిలువ చేసి మరి బందిపోట్లు ఆయన మరి బాసంతో పొడిచినప్పుడు మరి ఆ యొక్క రక్తం ఏ విధంగా కారిందనే దాన్ని క్లియర్గా ఇక్కడ మనకి ఇక్కడ చూపించడం జరిగింది. అదిగోండి రక్తం ఎలా కారింది, ఆయన ఎలాగా బడిస్తూ పొడిచారు అనే దాన్ని ఇక్కడ క్లియర్గా కనపడుతుంది. ఆయన వెనక నుంచి వచ్చి అదిగోండి ఆ సిలువ చెక్కున్నారా, బడిసెంతో పొడవడం వల్ల రక్తం ఎలాగా ఆయన కొండ మీద ఎలా కారింది అనేది అక్కడ క్లియర్గా మనకి కనపడుతుంది. మరి దాని నుంచి మరి ముందుకెళ్తే ఇదిగోండి ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్. ఇది ఇదంతా ఓపెన్ ప్లేస్. ఇదిగోండి ఈ చర్చికి సంబంధించిన మరి ఫాదర్స్ అందరూ కూడా ఇక్కడ ఉండడం జరుగుద్ది. ఇదంతా చర్చి యొక్క ప్రాంగణం. మరి ఇక్కడ ఓపెన్ మీటింగ్ జరగడానికి ఒక స్టేజ్ ఏర్పాటు చేశారు. అటు వెనకాల అన్ని వసతులకు ఏర్పాటు చేశారు. ఇక్కడ మరి ఇక్కడ విజిట్ చేయడానికి మ్యాక్సిమం మరి ఫారినర్స్ ఎక్కువగా వచ్చి ఈ గుడిని సందర్శిస్తారు, ఖచ్చితంగా సందర్శిస్తారు ఈ గుడిని. మరి అందరూ కూడా మరి అదేవిధంగా మరి నేను కూడా సందర్శించడానికి దేవాది దేవుడు నాకు అవకాశం కల్పించి ముందుకు నడిపించిన విధానం బట్టి మీకు వందనాలు. మరి నేను చూపించాలనే ఆశ నాకున్న మిడిమిడి జ్ఞానంతో మరి ఇది మీకు అర్థమవుద్దని, మరి అర్థం చేసుకుంటారని, మరి నేను నన్ను దీవిస్తారని మరి ఆశిస్తూ మరి దేవుడి నామంలో మీ అందరికీ నిండు వందనాలు.